కర్మ పునర్జన్మ ఈ రెండు సిద్ధాంతాలతోనే హిందూ మతం పుట్టింది. ఈ కర్మ సిద్ధాంతంతోనే వర్ణాశ్రమ ధర్మము వచ్చింది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్య కర్మణి అని గీతాచార్యుడు చెప్పి ఉన్నాడు. నీకు కర్మాధికారమే గాని ఫలితాధికారము లేదు. ఈ కర్మల యొక్క ఫలితానికి నీవే కారణము అని ఎన్నడూ భావించరాదు. ఈ కర్మలు చేయడం అనేది ఇది నీ కర్తవ్యం. కర్మ అంటే కర్తవ్యము అని అర్థం. ఈ కర్మ సిద్ధాంతం నుండి నీ మనస్సును ఎప్పుడూ మళ్లించకూడదు. ధర్మబద్ధముగా ఏ దోషము లేకుండా మనస్ఫూర్తిగా నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించడమే ఈ కర్మ సిద్ధాంతం అన్నమాట. ఫలితాన్ని ఆశించకూడదు. ఇందులో ఈ కర్తవ్య నిర్వహణ వల్ల వచ్చేటటువంటి జయము అపజయము దాని గూర్చి ఆలోచించకూడదు. అలాగే అందులో ఉన్నటువంటి లాభ నష్టాల్ని గూర్చి బ్యారేజ్ వేయకూడదు. కష్ట నష్టాల గూర్చి ఆలోచించకూడదు. ఈ కర్మల యొక్క ఫలితాన్ని భగవంతుడు చూసుకుంటాడు. నీ యొక్క కర్తవ్య నిర్వహణ ధర్మబద్ధముగా ఎల్లవేళలా నియమబద్ధముగా నీవు మనస్ఫూర్తిగా అనుసరించినచో ఈ కర్మానికి ఫలితం అనేది నీకు దక్కుతుంది. అందులో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి నీ యొక్క కర్తవ్యాన్ని నీవు ధర్మబద్ధముగా ఎల్లవేళలా నియమానుబద్ధముగా నిర్వర్తించడమే ఈ కర్మ సిద్ధాంతం యొక్క ఉద్దేశం. అయితే ఫలితాన్ని విడిచిపెట్టి కర్తవ్యం నిర్వహించడము అంటే సామాన్యులకు అలాగే గృహస్థులకు ఇది సాధ్యము కాని పని. మనం చెట్లను నాటుతాం, ఎందుకు? పండ్లను ఇవ్వాలని. గోవుల్ని పెంచుతాం, పాలను ఇవ్వాలని. అంతేగాని ఫలితాన్ని విడిచిపెట్టి కర్తవ్యం నిర్వహించాలి అంటే అది అసాధ్యం. అది కర్మయోగులకే సాధ్యం అది. అందుకే మనకి కృష్ణ భగవానుడు కర్మయోగము అని చెప్పాడు, కర్మయోగి అన్నాడు. కర్మయోగులకే అది సాధ్యమవుతుంది. కర్మ ఫలాన్ని విడిచిపెట్టి కర్తవ్య నిర్వహణం అనేది కర్మయోగులకే సాధ్యము. అయితే Mahabharatamలో భీష్మాచార్యుడు కర్మయోగి, కృష్ణుడు ధర్మయోగి.
భీష్మాచార్యుడు భారతంలో కౌరవుల వైపు ఉన్నాడు. సైన్యానికి నాయకత్వం వహించాడు, యుద్ధం చేస్తున్నాడు. తనకు అంతా తెలుసు, పాండవులు గెలుస్తారన్న సంగతి తెలుసు, ధర్మం అనేది పాండవుల పక్షాన ఉన్నది అని తెలుసు. కృష్ణ భగవానుడు పాండవుల పక్షానే ఉన్నాడు. ఎన్నటికీ తనకు ధర్మము అనేది తన దృష్టిలో పాండవుల వైపుగానే ఉంది. కౌరవుల వైపుగా అంతా ఒక అహంకారపూరితమైన అధర్మం అనేది కౌరవుల పక్షాన నిండి ఉన్నది. ఆ విషయం తనకు తెలుసు. కానీ భీష్మాచార్యుడు తను ఏం చేయాలి, తను యొక్క కర్తవ్యం అనేది ఏమిటి అనేది తెలుసుకుని ధర్మబద్ధముగా తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించాడు. ఆ పైన ఫలితం అనేది, ఆ యుద్ధంలో విజయం అనేది కృష్ణ భగవానుడు అంటే భగవంతుడే నిర్ణయించాడన్నమాట. ఈ విధముగా కర్మ సిద్ధాంతం అనేది హిందూ మతానికి ఆయువు పట్టనమాట. కర్మయోగము అనేది దీనికి తోడవ్వాలి. యోగులకే ఇది సాధ్యమవుతుంది.